కట్టి
చెప్పండి సార్, ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో హైడ్రా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం సంబంధించిన నాలాలు కబ్జాలు చేశారు, చెరువులు కబ్జాలు చేశారు అని చెప్పేసి కూల్స్తున్నారు, కరెక్టేనా ఇది ఎంతవరకు?
అది 100% కరెక్టేనండి.
ఉమ్, ఉమ్,
కానీ ఒకటి, ఈ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళని పనిష్మెంట్ చెయ్యాలి ముందు.
ఉమ్, ఉమ్,
ఏం చేదంటే కరెంట్ ఎలా ఇచ్చారు, వాటర్ ఎలా ఇచ్చారు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి కూడా వాళ్ళు ఎలా పర్మిషన్ ఇచ్చారు, వీళ్ళందరూ ఇవ్వకపోతే ఆడ కట్టాడు కదా.
ఉమ్, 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 ఉమ్,
నేరస్తులు నలుగురు ఉండగా ఈయన ఒక్కడనే పట్టుకోవడం ఏంటి, వాళ్ళు కూడా పట్టుకోవాలి కదా అన్నారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అంచేత మీరు డొంక లాగే తీగ లాగితే డొంక కదిలింది అన్నట్టు ఈ నాగార్జున తీగ లాగారు.
ఉమ్, ఉమ్,
ఆ డొంక ఎలా తయారైంది, దానికి ఆధారం ఎవళ్ళు?
ఉమ్. అంటే చాలామంది అనేది ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళ
చెరువులు పూడ్చి కట్టారని రైటే, తప్పే, కాదని లేదు.
ఓన్లీ బీఆర్ఎస్ వాళ్ళవి, ఎంఐఎం వాళ్ళవి కూలుస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళే కూల్చట్లేదు.
ఆ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఏమంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది అంటే బోగస్ అన్నమాట.
ఉమ్,
టీఆర్ఎస్ అంటే తెలంగాణ ఉండేది, అదే బాగుండేది పేరు.
ఆ.
ఇప్పుడు బోగస్ రాష్ట్రీయ పార్టీ అయింది. ఆ బీఆర్ఎస్ అంటే బోగస్ రాష్ట్రీయ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కూల్చట్లేదు అని చాలామంది అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూర్చున్నారు వరుసటే కదా,
ఎక్కడ కూల్చారు? ఏది కూల్చారు చెప్పండి మీకు తెలిసిన.
ఎన్ని కూర్చలేదు, మీరు కూర్చారని మీరే చెప్తున్నారు.
ఉమ్,
కాంగ్రెస్ వాళ్ళు అన్ని కూల్చే చెరువులు పూడ్చేసి కట్టేసిన 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా వాళ్ళు వదలట్లేదు.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కూడా కట్టిన అనాథలుగా కట్టిన ఆక్యుపై చేసుకుని కూడా కూల్చేస్తున్నారు, పక్షపాతం లేకుండా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడు ఉన్నోడా లేనోడా, బేదోడా గొప్పోడా అవన్నీ ఆలోచించట్లేదు, మొత్తం కూల్చి పారేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
దానికి కాదంటే అది కరెక్టే. కానీ ఒకటి, 15 ఏళ్ల క్రితం కట్టిన దానికి
ఉమ్, ఉమ్.
పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ముందు వాళ్ళు జైలు వేయాలి.
పర్మిషన్ పర్మిషన్ ఇవ్వలేదంటారు కదా చాలామంది.
ఎలా పోయినా కాగితాలు లేకుండా ఎలా కడతాడంటే, కన్స్ట్రక్షన్ ప్లాన్ బిల్డింగ్ ప్లాన్ లేకుండా జిహెచ్ఎంసీ అప్రూవల్ లేకుండా ఎవడో కట్టడు తెలుసండి, ఎవడో కట్టడు.
ఉమ్, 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 ఉమ్.
అప్రూవల్ తీసుకుంటాడు, ఏదో లంచాలు ఇచ్చో
నాగార్జున గారు కట్టడం మీకు అది లీగలా ఇల్లీగలా అని మీకు ఎలా అనిపించింది? అది ఎన్ కన్వెన్షన్ హాల్ అనేది 3 ఎకరాలు కబ్జా చేశారు.
వాడి దగ్గర ఏం డాక్యుమెంట్స్ నాకు తెలియదు కదా.
ఓకే.
వాడు పర్మిషన్ తీసుకున్నాడా జిహెచ్ఎంసీది, అది బిల్డింగ్ ప్లాన్ తీసుకున్నాడా లేదా?
ఉమ్, ఉమ్. కోర్టులో స్టే ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూల్చడం కరెక్టేనా?
ఉన్నాను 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 లేదా? ఆ స్థలం ఆడి పేరు రిజిస్టర్ అయిందా లేదా, ఎన్కన్వెన్షన్ పేరు రిజిస్టర్ అయిందా లేదా మనకు తెలియదు కదా.
ఉమ్, ఉమ్.
అప్పుడు డాక్యుమెంట్స్ ఏమున్నాయో నాగార్జున దగ్గర మీకు ఎవరికైనా తెలుసా? మరి అంతే
తెలియదు. కోర్టు ఆర్డర్ స్టే ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూల్చడం, నోటీస్ ఇవ్వకుండా కూల్స్తున్నారు అని చెప్పి ఇది చట్టవిరుద్ధమని నాగార్జున గారు అంటున్నారు.
నోటీస్ ఇవ్వకుండా కుదరరండి, నోటీస్ ఇచ్చే ఉంటారు.
ఆ.
అక్కడ ఎవరో కనపడకపోతే అక్కడ అమ్మిస్తారు, చింపాసలు బారేస్తారు, వాళ్ళు ఇవ్వలేదంటారు.
ఉమ్, ఉమ్.
ఏముంది, ఎన్ని జరగట్లేదు అలాగా.
రీసెంట్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక మినిస్టర్ అన్నాడు, ఇది hydra అనేది ఆంధ్రప్రదేశ్లో కూడా స్టార్ట్ చేస్తామని ఈరోజు మార్నింగ్ న్యూస్లో వచ్చింది.
చాలా మంచిదే, స్టార్ట్ చేయాలి, మంచిదేనండి, మంచిదే.
ఎలా ఉండబోతుందట అక్కడ? ఆంధ్రలో కూడా మంచిది అంటారా?
అలా స్టార్ట్ చేస్తే మంచిది నిజంగా.
ఉమ్,
ఇప్పుడు దీనివల్ల డ్రైనేజీలు సరిగా ఉండట్లేదు, చెరువులు పూర్తి చేయడం వల్ల ఏమవుతుందంటే డ్రైనేజీ సరిగా ఉండట్లేదు,
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అపార్ట్మెంట్లు ఉన్నాయనుకోండి, సింగిల్ హౌసులు ఉండేవి, ఇంత పైపు ఉండేది, Drainage pipe.
హ్మ్. హ్మ్. హ్మ్.
అపార్ట్మెంట్లు అయ్యి కూడా ఆ పైపే ఉంటుంది, ఈ డ్రైనేజ్ అంతా రోడ్డు మీద.
హ్మ్. హ్మ్.
ఇటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం అనాథరైజ్డ్ బిల్డింగ్ కూల్చేసి ఆ పైపులు పైప్ చేసి అది చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అది కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
ఇప్పుడే కూలగొట్టడం అనేది ప్రారంభించారు అంటే దానికి ఎన్నో ఆధారాలు ఉంటే, ఇది చెరువు, ఇది ఇంతకు ముందు ఉంటాయి కదా డాక్యుమెంట్స్ ఉంటాయి కదండి పాతవి, ఆ డాక్యుమెంట్ బట్టి ఈ డాక్యుమెంట్స్ ఎలా వచ్చింది, ఎవరు అమ్మారు, ఎవరు ఎవరికి అమ్మారు, ఎలా అమ్మారు, డాక్యుమెంట్ దొంగ డాక్యుమెంట్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను వెళ్ళాను అనుకోండి, రోటరీ చేసేసేయండి అంటే చేస్తున్నాడు వాడు.
హ్మ్. హ్మ్.
ప్లేటర్కి ఏంటి డబ్బులు కావాలి, ప్లేటర్ డబ్బులు కావాలండి, డబ్బులు ఇచ్చేస్తే మీ ఆస్తి నా పేరు రాసేస్తాడు రోటరీ,
అవును. హ్మ్. నోటరీ.
నోటరీ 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 రాసి పెడతాడు.
తెలుసు. నోటరీ. ఆ! హ్మ్.
అలా నోటరీ రాసేసేసి ఇప్పుడు అలా ఆక్యుపెన్స్ చేసుకుని చెరువులు ఆక్రమించుకుని కట్టుకున్నారు బిల్డింగ్లు.
హ్మ్.
ఆ నోటరీ చెల్లదు కదా, ఎలా చెల్లుతుంది నోటరీ?
హ్మ్. హ్మ్.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఒరిజినల్ డాక్యుమెంట్ వేరే ఉంటాయి.
హ్మ్. అంటే బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేయకుండా వాళ్ళని డైవర్ట్ చేయడానికి hydra అనేది ఒక హైడ్రామా సృష్టిస్తున్నాడు రేవంత్ రెడ్డి అని.
ఇది అది గవర్నమెంట్. ఏమన్నా వాడికి పని పాట లేదు, రేవంత్ రెడ్డికి పని ఉంది, పని పాటలు ఉండి నాకు పని పాటలు ఏదో కోతలు కోస్తాం, ఏదో ఒకటి అనాలి కదా.
ఆ! ఆ! హ్మ్.
అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదో అనకపోతే ఎలాగా?
హ్మ్.
జగనే ఉంటున్నాడు తెలిసిన, అన్న కామెంట్స్ పెట్టారు, కంచాలు సరిగ్గా కట్టలేదు అంటున్నాడు, కడగట్లేదు అంటున్నాడు, ఎంగిలి కంచాలతో పెట్టేస్తున్నాడు.
హ్మ్. ఆ!
ఏదో ఒకటి అనాలి కనుక అంటున్నాడు. అది కంచాలు కడిగి ఇప్పుడు సంపులో పెట్టిన తర్వాత అది కొంచెం టైం చూసి కడుగుతారు కానీ సంపులో పెట్టేస్తారు కదా ఎంగిలి కంచాలు, అదిగో ఎంగిలి కంచాలు అలా కడగట్లేదు వాళ్ళు అని కామెంట్ చేస్తున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అది కామెంటా అంటే ఏదో ఒకటి అనాలి కనుక అపోజిషన్ పార్టీ వాళ్ళు అంటున్నారు అంతే తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో ఒకటి అనాలి కదా, అనకపోతే అపోజిషన్ పార్టీ నేను ఉన్నట్టు కుర్చీ ఎలా వస్తుంది మీకు?
హ్మ్.
అపోజిషన్ పార్టీ ఉన్న వాళ్ళు ఏదో కామెంట్ చేయకపోతే వాళ్ళు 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 అపీరెన్స్ చూపించాలి కదా, నేను ఉన్నాను, నేను వ్యతిరేకిస్తున్నాను.
మొత్తం అంటే మొత్తానికి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది ఇది కరెక్టే అంటారు.
చాలా కరెక్ట్ అండి, 100% చెయ్యాలి, అలాగే చెయ్యాలి, కొంత బుద్ధి రావాలి అని చెరువులు పూర్తి చేయడం.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇదేమైంది, ఇదేమైనా ఉండి చంద్రబాబు పూనుకోపోతే ఏమైపోయినా, కృష్ణకాంత్ పార్టీ చేయకపోతే
ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది రేవంత్ రెడ్డి గారికి అంటున్నారు.
రాదు రాదు అంటారు అంతే అపోజిషన్ పార్టీ వాళ్ళు.
రాదా?
ఏం చేదంటే మేము ఉన్నామని గుర్తించడం కోసం అదే.
హ్మ్. హ్మ్. ఓకే అండి. Thank you.